మొన్న పార్టీల విలీనాలపై చిట్చాట్ ఫైట్లు, తర్వాత రైతు రుణమాఫీపై అంకెలు రంకెలు, ఇప్పుడు పెట్టుబడులు తెచ్చామని కాంగ్రెస్ కట్టుకథలు చెప్తున్నారంటూ బీఆర్ఎస్ మధ్య ఫైటింగ్ బిగిన్ అయింది. తెలంగాణలో A to Z any topic burning topic గా మారి కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య భగ్గుమనేలా తయారైంది సిచ్యువేషన్.
కొద్ది రోజుల క్రితం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అమెరికా, దక్షిణ కొరియా పర్యటనకు వెళ్లారు. మంత్రులు, అధికారుల బృందంతో ఆయా దేశాల్లో పలు ప్రముఖ కంపెనీల ప్రతినిధులతో రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. తెలంగాణకు భారీగా పెట్టుబడులు తీసుకుని వచ్చేందుకు, ఆయా కంపెనీల్లో యువతకు పెద్ద ఎత్తున ఉపాధి దొరికేలా చూసేందుకు రేవంత్ రెడ్డి పర్యటన సాగింది. 15 రోజుల విదేశీ పర్యటన ద్వారా రాష్ట్రానికి 31,500 కోట్ల పెట్టుబడులు సాధించినట్టు తెలిపారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాబోయే 10 ఏళ్లలో తెలంగాణను ట్రిలియన్ డాలర్ ఎకానమీగా మార్చడమే తమ లక్ష్యమన్నారు రేవంత్ రెడ్డి. తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ గా మారనుందన్నారు. తమకు పక్క రాష్ట్రాలతో పోటీ లేదని, ప్రపంచంతోనే తమకు పోటీ అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. పెట్టుబడులపై కట్టుకథలు చెప్తున్నారంటూ సీఎం రేవంత్ పై ఆరోపణలు గుప్పించారు BRS working president KTR. Revanth సోదరుడు కొండలరెడ్డి ఆస్ట్రేలియా పర్యటన విజయవంతమైనట్లుందని, రేవంత్ పర్యటన అంత సక్సెస్ అయినట్టు కనిపించట్లేదంటూ సెటైర్లు వేశారు కేటీఆర్.
కొండలరెడ్డి గారి పర్యటన విజయవంతమైంది, రేవంత్ రెడ్డి గారిది ఆయనతో అయినట్టు లేదు. ఆస్ట్రేలియా పర్యటన కొండలరెడ్డి గారిది బాగా విజయవంతం అయినట్టుంది, చూస్తుంటే వర్కౌట్ అయినట్టుంది. మరి రేవంత్ రెడ్డి గారిది ఆ స్థాయిలో అయినట్టు లేదు కాబట్టి ఫ్రస్ట్రేషన్ బాగా పెరిగినట్టుంది. ఆయన యాబ్సెన్స్లో ఇక్కడ తిరుపతి రెడ్డి గారు బాగా ప్రచారం జరిగింది. మరి కుటుంబంలో మిగతా సభ్యులు దూసుకొని పోతున్నారన్న బాధన?
కేటీఆర్ కు కౌంటర్ ఇచ్చారు మంత్రి శ్రీధర్ బాబు. 31,500 కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించామని, తెలంగాణ యువతకు 30,770 కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయన్నారు మంత్రి. ఇన్వెస్ట్మెంట్స్ కి సంబంధించి మొత్తం 19 కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకున్నామంటూ లెక్కలు చెప్పారు.
దాదాపు 19 పెట్టుబడి ఒప్పందాలు, ఎంఓయూలు మేము చేసుకున్నాం. పూర్తి స్థాయిలో వీటి వల్ల 31,500 కోట్ల పెట్టుబడి, 30,750 కొత్త ఉద్యోగాలు వచ్చే క్రమంలో ఈ ఒప్పందాలను, ఈ పెట్టుబడి ఒప్పందాలను, ఎంఓయూలను చేసుకోవటం జరిగింది.
రైతు రుణమాఫీ పూర్తిగా జరగలేదంటూ కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య అంకెలు రంకెల ఫైటింగ్ ఓ రేంజ్ లో జరిగింది. ఇప్పుడు పెట్టుబడులు, కట్టుకథలు అంటూ రెండు పార్టీలు మళ్లీ పూర్తి స్థాయి యుద్ధం మొదలుపెట్టాయి. అయితే ఇది కూడా 2-3 రౌండ్లు జరిగేలా ఉంది.